నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips.
ఇంకా ఈరోజు వీడియోలో చూడబోయేది ఏంటి అని అంటే, రేపు మనకి అతి శక్తివంతమైన పౌర్ణమి అండి. ఈ కొత్త సంవత్సరం స్టార్టింగ్లోనే మనకి పౌర్ణమి రావడం అనేది చాలా వరకు కూడా అందరికీ ఒక ఉత్సాహాన్ని, ఒక పాజిటివ్ ఎనర్జీని ఇవ్వగలిగే శక్తి అనేది మనకి ఉంది అనేది మనం గమనించగలిగే ఒక విషయం అని కూడా చెప్పవచ్చండి. అంటే మూడవ తారీఖు మనకి శనివారం నాడు, అంటే ఈ పౌర్ణమి అండి మనకి రెండవ తారీఖు నుంచి, అంటే ఈ రోజు నుంచి, ఈ రోజు సాయంత్రం నుంచే స్టార్ట్ అయిందండి. రెండవ తారీఖు అంతా కూడా మనకి పౌర్ణమి ఉంది. ప్లస్ మనకి మూడవ తారీఖు సాయంత్రం వరకు కూడా పౌర్ణమి అనేది ఉందండి. పౌర్ణమి గడియలు ఉన్నాయి కాబట్టి నిజంగా మనం ఆ రోజు చేయాల్సిన ప చిన్న చిన్న పరిహారాలకి కూడా మనం రిజల్ట్ని పొందుతూ ఉన్నాం. అలాంటిది కొత్త సంవత్సరం స్టార్టింగ్లోనే ఇలా చేయడం వల్ల మనకి ఎలాంటి ఒక ఆదాయం అనేది మనకు రావడం లేదో, అలాంటి ఆదాయాన్ని మనం కరెక్ట్గా దక్కించుకోవటం కానీ, లేదంటే కనుక ఆదాయాన్ని పెంచుకోవడానికి కానీ మనం చేసే పరిహారాలలో ఇది చాలా శక్తివంతమైన ఒక పరిహారం అండి. అందువల్ల ఇలా చేయడం వల్ల మన ఆదాయం పెరగడాన్ని ఎవ్వరూ ఆపనే ఆపలేరు. అందువల్ల వీడియోని కొంచెం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీ అయిన పరిహారం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. మనం ఎప్పుడూ కూడా అండి పౌర్ణమి రోజులలో మనం శక్తివంతమైన పరిహారాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందువల్లనంటే అమావాస్య పౌర్ణమి రోజులలో ప్రపంచానికి శక్తి అనేది ఎక్కువగా ఉంటుందని, మనం ఎలాంటి పరిహారాలు చేసినా కూడా పం ఈ పంచభూతాల సాక్షిగా మనం చేస్తూ ఉంటాం కాబట్టి పంచభూతాలకి మనం చేసే చిన్న చిన్న పరిహారాలకి రిజల్ట్ అనేది కూడా మనకి వెంటనే చూపించడానికి అవకాశం అనేది ఉంటుందండి. అలాంటిది మనకి ఈ పౌర్ణమి అనేది ఈరోజు రెండవ తారీఖు రాత్ సాయంత్రం నుంచి మూడవ తారీఖు సాయంత్రం వరకు కూడా పౌర్ణమి ఉంది కాబట్టి ఈరోజు చేసే పరిహారాలు ఎవరైనా సరే ఈరోజు చేసుకోవచ్చు. రేపు చేయాల్సిన రేపు ఈ పరిహారాన్ని చేయాలని అనుకున్న వాళ్ళు అంటే ఈ పరిహారం రేపు ఉదయాన్నే లేచి చేయడం అనేది చాలా మంచిదండి. ఎందువల్లనంటే రేపు ఉదయం అండి ఎప్పుడు కూడా మనం ఉదయం పూట లేవగానే మనం చేసే మంచి మంచి పరిహారాలు ఎన్నో ఉన్నాయి. అంటే మన అరచేతులను చూసుకొని మన అనుకునే మంచి మంచి విషయాలు మనం నిజంగా ఒక మేనిఫెస్టేషన్ చేసుకోవటం కానీ, లేదంటే కనుక మనం అరచేతుల్లో ముగ్గురు లక్ష్ములు కూడా మనకి తిష్ట వేసుకుని ఉంటారు అనేది మనకి పురాణాల్లో చెప్పబడుతుంది. అలాంటి అరచేతులను చూసుకుంటూ చేసేవాళ్ళు కానీ, లేదంటే ఒక గ్లాస్ వాటర్ని తాగేటప్పుడు చేయవలసిన పరిహారాలు కానీ ఎన్నో రకాలుగా మనం తెలియచేస్తూ ఉన్నాం. అందరూ కూడా అక్క పౌర్ణమి రోజు ఒకరోజు ముందుగానే చెప్పండి అక్క, నిజంగా మేము మర్చిపోయినా సరే మీ వీడియో చూడడం వల్ల తెలుసుకొని గుర్తుపెట్టుకొని మరీ చేస్తున్నాము అని చెప్పి. అలాగేనండి రేపు ఉదయం మీరు ఖచ్చితంగా ఉదయాన్నే లేవగానే అంటే బ్రష్ చేసుకుంటారు కదా, బ్రష్ చేసుకున్న తర్వాత అందరికీ కూడా వాటర్ తాగే అలవాటు అనేది ఉంటుందండి. అలా వాటర్ తాగేటప్పుడు మీరు చేయవలసిన ఒక చిన్న పరిహారం అండి. ఏం చేస్తారనంటే ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి, గాజు గ్లాస్తో వాటర్ తీసుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా పరిహారాలకి గాజు గ్లాస్ వాడడం అనేది చాలా మంచిది.
ఎందువల్లనంటే అండి, గాజు గ్లాసు ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి మనం చేసే పరిహారాలు అంటే లోపల వాటర్కిను యూనివర్స్కి, ప్రపంచానికి తొందరగా కనెక్ట్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుందండి. అందువల్ల గ్లాస్ వాటర్ని తీసుకోండి. అది అరచేతిలో పెట్టుకొని అందులో ఒకే ఒక యాలకని వేయండి ఫ్రెండ్స్. యాలక ఎందుకోసం మనం ఉపయోగిస్తున్నాము అని అంటే మనందరికీ తెలుసు, లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించడం కోసం యాలక్కాయతో పరిహారాన్ని మనం ఎన్నో చేసాం. అలాంటిది ఈ వాటర్లో ఒకే ఒక యాలకని తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని ఆ ఒక్క యాలకని అందులో వేయండి, ఆ వాటర్లో వేయండి. మీరు ఫుల్గా వాటర్ తీసుకున్నా సరే, హాఫ్ గ్లాస్ తీసుకున్నా సరే, అది అరచేతిలో పెట్టుకొని కుడి చేతిని ఆ గ్లాస్ మీద మూసి మీరు ఏదైతే కనుక అనుకుంటున్నారో, మీ కోరిక ఏదైతే ఉందో, మీ ఆదాయం పెరగాలి, నెలకి ఇంకొక ఇప్పుడు యాభై వేలు సంపాదిస్తున్నారనుకోండి, నెలకి ఇంకొక యాభై వేలు లక్ష రూపాయలు సంపాదించాలి, రెండు లక్షలు సంపాదించాలి అని మీరు ఏదైతే ఒక గట్టి సంకల్పం చేసుకున్నారో, ఏదైనా ఒక్క కోరికను గురించి మాత్రం అనుకోండి ఫ్రెండ్స్. ఎందువల్లనంటే ప్రపంచాన్ని మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా, ప్రపంచాన్ని కన్ఫ్యూజ్ చేయకుండా మనం గట్టిగా అడిగే ఏదైనా ఒక్క విషయం అనేసరికి అందరికీ త్వరగా అర్థమవడానికి ఈజీగా ఎలా అయితే ఉంటుందో, అలాగే ప్రపంచాన్ని అడిగేటప్పుడు కూడా ఎందువల్ల ఒక్క విషయం గురించి అడగమని చెబుతున్నాము అని అంటే, నాలుగైదు విషయాలు చెప్పడం కంటే ఒక్క విషయాన్ని చెప్పి ఇది నాకు జరిపించు తల్లి అని చెప్పి మన అమ్మవారిని కానీ ప్రపంచాన్ని కానీ అడిగేటప్పుడు ఆ కోరిక తీరిన తర్వాత మళ్ళీ ఇంకొక కోరిక గురించి చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ కనిపిస్తుందండి. అందువల్ల మీరు కూడా ఒక విషయం గురించి అనుకొని ఈ మేనిఫెస్టేషన్ అంటే ఈ పరిహారం చేయండి. అది కూడా రేపు పౌర్ణమి కాబట్టి మామూలు రోజుల్లో చేసే పరిహారం కంటే రేపు మంచి రిజల్ట్ కనిపిస్తుందండి. అలా ఆ యాలకని వేసి మీరు ఇలా మనసులో అనుకుంటూ ఓం శ్రీం అనే బీజాక్షరాన్ని కూడా అనుకోండి ఫ్రెండ్స్. ఓం శ్రీం అనే బీజాక్షరాన్ని కూడా అనుకుంటూ ఆ యాలకని వేసాం కదా, ఆ వాటర్ని తాగేసేయండి. ఆ మంత్రాన్ని అనుకున్న తర్వాత మీరు స్నానం చేసైనా చేయొచ్చు, లేదంటే ఒట్టి బ్రష్ చేసిన తర్వాత వాటర్ తాగుతారు కదా, ఆ వాటర్ని బ్రష్ చేసిన తర్వాత అయినా సరే మీరు ఈ పరిహారాన్ని చేయొచ్చు. ఆ యాలక్కాయను కూడా మీరు మామూలుగా నమిలి మింగేసేయచ్చండి. నమిలి మీరు ఆ తోలు కావాలంటే ఊసేయచ్చు. అది వాటర్లో వేసినప్పుడు కొంచెం నానిపోతుంది. మీరు యాలకని తిన తినలేము అని అనుకున్న వాళ్ళు తీసేసి ఏదైనా చెట్లలో వేసేసి ఆ వాటర్ని మీరు తాగేసేయచ్చండి. అంటే అలా అనుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలాగ పెట్టేసేసి ఓపెన్లో పెట్టండి, మూత పెట్టకుండా. ఆ తర్వాత అయినా ఆ వాటర్ని మీరు తాగొచ్చు. చాలా మంచి రిజల్ట్ కనిపిస్తుందండి. మీ ఆదాయం పెరగడానికి ఈ పరిహారం చాలా బాగా పనిచేస్తుంది. మీరు అది కూడా మనకి కొత్త సంవత్సరంలో ఫస్ట్ ఫస్ట్ రావడం వచ్చింది, పౌర్ణమి వచ్చింది కాబట్టి చాలా మంచి గడియలండి ఇవి. మంచి శగునం అని కూడా చెప్పవచ్చు మనం. అలా అనుకుంటూ ఉంటాం కదా, మన సంవత్సరం బిగినవ్వగానే ఇలా స్టార్ట్ అయిందే, ఇంకా మనకి ఈ సంవత్సరం అంతా కూడా బాగుంటుందని అనుకుంటాం కదా. అలాగే మనకి ఈసారి పౌర్ణమి వచ్చిందండి. అందువల్ల మంచి ఒక పాజిటివ్ ఎనర్జీ ఎనర్జీతో చేసి చూడండి, మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఇంక ఇది అండి ఈరోజు మన వీడియో. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.